చరణ్ తన రూమ్లో నిద్రపోతూ ఉంటాడు. ఇక ఏంటి ఎగ్జామ్ టైం అవుతుంది, కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ రాయాలి కదా, చరణ్ ఏంటి ఇంకా నిద్రపోతున్నాడు అని చెప్పి పల్లవి బామ్మని తీసుకొచ్చి చరణ్ రూమ్లోకి వస్తుంది. ఏంటి బామ్మగారు ఇంకా చరణ్ పడుకున్నాడు అనగానే సరే లేపుదాం పదా అని చెప్పి వచ్చి చరణ్ని లేపుతూ ఉంటే అస్సలు ఉలకడు పలకడనమాట. కదలకుండా అలా నిద్రపోతూ ఉంటాడు మత్తులో చరణ్. ఏంటి చరణ్కి ఏమైంది అని చెప్పి బామ్మ ఇటు పల్లవి కంగారు పడుతూ ఉంటే ఇక ఇటు చంటి, అక్షిత, సుమలత, శాన్వి వీళ్ళంతా కూడా వస్తారు. ఏమైంది అలా పడుకుంటున్నాడేంటి అని చెప్పి సుమలత కూడా అంటూ ఉంటే వీడికి ఏదో అయిందిరా, డాక్టర్కి ఫోన్ చేయాలేమో అని చెప్పి బామ్మ కంగారు పడిపోయి అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి ఏం చేద్దాము, ఎందుకు ఇంత ఇదిగా డీప్ స్లీప్ పడుకున్నాడు అని చెప్పి పల్లవి అక్కడ ఒక కవర్ ఉంటే కవర్ని ఊది గాలి ఇలా పెంచి ఇక ఒక్కసారిగా చరణ్ చెవుల దగ్గరకు వచ్చి అలా పేలుస్తుందనమాట. టప్ అని సౌండ్ రావడంతో ఇక చరణ్ ఒక్కసారిగా లేచి కూర్చొని, ఏయ్ పల్లవి నిద్రపోతున్నాను తెలీదా ఏంటి, కనిపించట్లేదా, అలా డిస్టర్బ్ చేస్తావేంటి, సౌండ్ చేస్తావు అంత పెద్ద సౌండ్ అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అప్పుడు బామ్మ రే ఏంట్రా నువ్వు సౌండ్ చేసిందంటావు, వెళ్ళి ఎగ్జామ్ రాయాలి కదా అనగానే ఆ ఎగ్జామ్ కోసమే రాత్రంతా కష్టపడి నిద్రపోకుండా చదివాను, కాసేపు పడుకుంటాను, వెళ్ళి ఎగ్జామ్ ఎగ్జామ్ రాస్తాను నేను వెళ్ళి అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటే అప్పుడు చంటి ఏంటన్నయ్య ఎగ్జామ్ రాసేది, ఆల్మోస్ట్ నైన్ అవ్వడానికి వస్తుంది, నువ్వు ఎప్పుడు అనుకుంటున్నావు అనగానే నైనా ఇంకా సిక్స్ అనుకుంటున్నాను అని చెప్పి చరణ్ అంటాడు. సిక్స్ కాదు నైన్ అవ్వడానికి వస్తుంది, ఎగ్జామ్ టైం అయిపోయాక అప్పటి వరకు పడుకుని నువ్వు చదువు ఉపయోగం ఏంటి అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. అవునా అని చెప్పి చరణ్ షాక్లో ఉంటాడు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.